తేజస్విని పెళ్లి ఫొటోస్ కొన్ని బయటకు వచ్చాయి. ఈ ఫొటోస్లో తేజస్విని చూడడానికి ఎంత చూడముచ్చటగా, ఎంత బైండర్ లుక్తో కనిపిస్తూ ఉంటుంది. ఈ సోషల్ మీడియాలో తేజస్విని పెళ్లి ఫొటోస్, వెల్ది haldi function photos, mehndi function photos బాగా వైరల్ అవుతున్నాయి. తేజస్విని అమర్దీప్ పెళ్లికి చాలా మంది బుల్లితెరలో వచ్చి సందడి చేస్తున్నారు. అయితే తేజస్విని సంబ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని వీడియోస్ మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.